ఈ సర్వే నెంబర్ 99 100 ఇంకా మాకు సంక్రమించిన భూమి 28 ఎకరాలు. ఇది 28 ఎకరాల్లో మేము కొద్దిగా 90 ఏళ్ళ నుంచి మా అనుభవంలో ఉంది. మా అనుభవంలో ఉండి కొద్దిగా కొన్ని ప్లాట్లు అమ్ముకుంటూ వచ్చాం. సర్వే అవుట్ సైడ్స్లో మిగతా భూమి అంతా అవుట్ సైడ్స్లో పడింది. ఇది రెవెన్యూ రికార్డులు ఉందని వేరే వాళ్ళు ఎక్కించుకొని, అధికారుల ద్వారా ఎక్కించుకొని, అధికారులకు ఇది కుమ్మక్కై, ఈ భూ కబ్జాదారుల కుమ్మక్కై ఇదంతా ఇది చేసుకొని మాకు ఈ న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఏం ప్రాబ్లం జరిగింది మీకు?
ఆ?
ఇబ్బంది ఏముంది ఇప్పుడు?
ఇబ్బంది భూమి ఇది మామూలు అవుట్ సైడ్స్, ఇప్పుడు మామూలు అవుట్ సైడ్స్లో ఉంది. ఇది నివాసేతర స్థలం. ఇది కమర్షియల్ ల్యాండ్ ఉండేది. వెంటనే రెవెన్యూ భూమి కింద ఎట్లయితుంది? వ్యవసాయేతర భూమి కింద ఎట్లా చేస్తారు?
అంటే ఆల్రెడీ రెవెన్యూ కమర్షియల్ ఉందని రెవెన్యూ
కమర్షియల్ ఉన్నదాన్ని, ఆల్రెడీ కమర్షియల్ ఉన్నదాన్ని వ్యవసాయేతర భూమిగా చేశారు ఇప్పుడు ఇది.
ఎవరి పేరు మీద చేశారు?
వేరే అనూప్ కుమార్ వాళ్ళ అని, అనూప్ కుమార్, ఈ ముగ్గురు పేర్ల మీద చేశారు.
ముగ్గురు పేర్లు.
ఇది 7 ఎకరాలు మిగిలిన భూమి. వాళ్ళు 28 ఎకరాలకి నోటీస్ ఇచ్చారు. 28 ఎకరాలకి ఇచ్చింటే 28 ఎకరాలకి రావాలి, కానీ ఈ మిగిలిన భూమి కిందకి ఎందుకు వస్తున్నారు? ఆ?
ఇప్పుడు మీకు భూమి ఎంత పోతుంది?
టోటల్గా ఇప్పుడు 7 ఎకరాలకి ఇప్పుడు నష్టపోతాం. మిగతాది ప్లాట్లు అమ్మినారని దాని గురించి దాన్ని పట్టుకోలేదు. ఇప్పుడు ఈ 7 ఎకరాల భూమినే ఎక్కించుకొని వచ్చినారు వ్యవసాయేతర భూమిగా మార్చుకొని. ఇది 30 కోట్ల వాల్యూ అవుతుంది.
మీకు ఎట్లా సంక్రమించింది?
మా తాత ముత్తాతల నుంచి సంక్రమించిన భూమి.
మీకు ఈసీలు ఉన్నాయా మీకు?
ఈసీలు, ప్రజెంట్ ఈసీలు ఉన్నాయి. ప్రజెంట్ ఈసీలు వస్తాయి. మామూలు అవుట్ సైడ్స్ ఉన్నాయి, అవన్నీ తీసాము. 1Bలు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, పాతవి అన్నీ ఉన్నాయి మొత్తం.
ఎవరి పేరు మీద ఉందా స్థలం?
ఇప్పుడు స్థలం గుగ్గిళ్ళ కామాక్షం నుంచి వాళ్ళ కొడుకులు ఉన్నారు. వాళ్ళ ఆరు మంది కొడుకులు, ఐదు మంది ఉన్నారు. ఐదు మంది కొడుకులు ఉన్నారు. కొడుకుల పేరు మళ్ళా వాళ్ళ కొడుకులు, బిడ్డలు, మనవళ్ళు అందరికీ వచ్చింది, సంక్రమించింది.
అంటే మీ ఆపోజిట్ పార్టీ వాళ్ళకి ఎట్లా ఇచ్చింది?
ఆపోజిట్ పార్టీ వాళ్ళకి ఎట్లుందంటే మాకు అది అర్థం కావడం లేదు. ఈ రోజు ఖాళీ ఉందని భూమిని ఇది దౌర్జన్యంతో వస్తున్నారు అంతే.
అంటే వాళ్ళు రికార్డ్స్ ఎక్కించుకున్నారు.
రికార్డ్స్ ఎక్కించుకున్నారనే కదా మేము ఈ తాపత్రయపడుతున్నది. ఈ భూమి అవుట్ సైడ్స్లో ఉన్నదాన్ని ఎట్లా ఎక్కిస్తారనే కదా మేము అడుగుతున్నది. వీళ్ళని మేము అధికారులను అడుగుతున్నాం, వేరే ఎవరిని అడగడం లేదు. అధికారులను ఒకటి అడుగుతున్నాం, మీరు అవుట్ సైడ్స్లో ఉండే భూమిని ఎట్లా ఎక్కిస్తారు వ్యవసాయ అగ్రికల్చర్ ల్యాండ్ కింద అని.